తెలుగుదేశం వాళ్ళు ఇంటింటి ప్రచారం చేస్తా ఉన్నారన్నా. ప్రతి ఇంటికి పోయి సూపర్ సిక్స్ మీకు మూడు సిలిండర్ల సంవత్సరం పడినా వంట చేసుకోవచ్చు అని చెప్తా ఉంది. తర్వాత ఫ్రీ బస్సు మీరు ఎక్కడైనా తిరగాలని చెప్తా ఉంది. ఇవన్నీ నమ్మద్దండి. దయచేసి మన గ్రామాన్ని ఎవరు డెవలప్మెంట్లోకి తీసుకొస్తారు? ప్రజలు ప్రశాంతమైన వాతావరణం ఉండాలి, ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలి, గ్రామాలు డెవలప్మెంట్ కావాలి, ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలందరూ బతకాలి అని చెప్పేసి ఆలోచించే వ్యక్తి ఏకైక వ్యక్తి కాటసాని రామిరెడ్డి గారు. ఆయన మనసులో ఎంతో ఉందన్న మన మన బనగానపల్లె మనం హైదరాబాద్లో ఆ లెవెల్లో మనము డెవలప్మెంట్ చేసుకోవాలి. రోడ్లు వెడల్పు కానీ లైటింగ్ కానీ ఇంకా ఇక్కడ కొంచెమే చేస్తున్నారు, ఇంకా దండిగా ఉందన్న. మన ఓబుల్ రెడ్డి కూడా చెప్తా ఉంటారమ్మా, ఖచ్చితంగా మనము అక్కడ కాలేజీలు కట్టాలి, కొంతమందికి మన నాగార్జున ట్రస్ట్ పేరు మీద కడదామమ్మా, బీద వాళ్ళని ట్రస్ట్కు మనము తీసుకొని చదివిద్దాము, మంచి మంచి పనులు చేయాలని ఓబుల్ రెడ్డి మనసులో కూడా చాలా ఉందన్నా. దయచేసి అన్నా ప్రతి ఒక్కరికి బిల్డింగ్ కట్టించే బాధ్యత మాకు ఇవ్వమని ప్రతి అన్నను, ప్రతి అక్కను, ప్రతి చెల్లెలను అడుగుతా ఉన్నాను. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మీరు గెలిపించి ఎమ్మెల్యేగా పనిచేసి ఆ ల్యాండ్ ఇప్పుడు పోరాడి మనం గెలుచుకున్నాము. అది కూడా మా చేతుల మీద ప్రతి ఒక్కరికి బిల్డింగ్ కట్టించి ఇచ్చే బాధ్యత మాకు ఇవ్వమని ప్రతి అన్నను, ప్రతి అక్కను, ప్రతి చెల్లెలను అడుగుతా ఉన్నానన్న. మీరు తెలుగుదేశం చెప్పే వాళ్ళ మాటలకి మోసపోవద్దని ప్రతి ఒక్కరు కూడా ఫ్యాన్ గుర్తు మీద ఫ్యాన్ గుర్తు మీద ఒకటి ఒకటో నెంబర్ మీద కాటసాని రామిరెడ్డి గారికి అన్న. లోపల రెండు బూతులు ఉంటాయి, ఎమ్మెల్యే, ఎంపీ. మన ఎమ్మెల్యేది నంబర్ వన్ వంద మీద ఫ్యాన్ గుర్తు చూసుకోండి. ఇంకా రెండో ఎంఏ ఎంపీ దాంట్లో రెండు ఉంటుందన్న, నంబర్ టూ మీద ఫ్యాన్ గుర్తు చూసుకోండి. నిదానంగా గుర్తు చూసి తెలియని వాళ్ళు రెండు, ఒక్కొక్కరు రెండు ఓట్లు వేయాలన్నా, రెండు ఓట్లు వేయాలి ఒక్కొక్కరు చూసుకోవాలి. తెలియని వాళ్ళు రెండు బూతుల్లో కూడా రెండు బాక్సులు లేకపోయి ఫ్యాన్ గుర్తు ఎక్కడుంది అని ఎత్తుక్కోవాలన్నా నిదానంగా ఎత్తుక్కొని ఫ్యాన్ మీదనే మీ ఓటు వేయాలని ప్రతి అన్నకు ప్రతి చెల్లెలకు చెప్తా ఉన్నానన్నా. ఎందుకంటే అన్న ఈసారి ఛాలెంజ్గా చూసి తీసుకోండి అన్నా. ఏ విధంగా మాట్లాడారో మీరు అందరూ విన్నారన్నా, మా ఫ్యామిలీ గురించి ఏం మాట్లాడారో విన్నారన్నా. ఎవరైనా సమాధానం చెప్పాలి కానీ సమాధానం లేకుంటే ఇష్టం వచ్చినట్లు పెంటనోర్లు వేసుకొని మాట్లాడే వాళ్లకు మీ ఓట్లతో బుద్ధి చెప్పమని అన్నని చెల్లెల్ని అడుగుతా ఉన్నానన్నా. కాబట్టి నా కోరికన్నా ఈసారి నేను ఇంత హామీలు ఇచ్చి ఇంత ప్రమాణం చేసి నేను ఇన్ని చేస్తానని చెప్పినప్పుడు మా మీద నమ్మకం ఉందా లేదా అన్నా చెప్పండి.
మరి నమ్మకం ఉంది కాబట్టి బనగానపల్లె ఆ రోజు పిఆర్పిలో ఏ విధంగా ఏకతాటిగా మాకు ఓట్లు వేసి గెలిపించారో కాటసాని రామిరెడ్డి గారు కూడా భారీ మెజారిటీ ఇవ్వమని ప్రతి అక్కను ప్రతి చెల్లెలను అడుగుతూ ఫ్యాన్ గుర్తు మీద ఎమ్మెల్యే గారికి, కాటసాని రామిరెడ్డి గారికి, పోచా బ్రహ్మానందరెడ్డి గారికి కూడా ఫ్యాన్ గుర్తు మీద ఓట్లు వేసి వేయించి గెలిపించమని ప్రతి ఒక్క అన్నను అధిక మెజారిటీ ఇవ్వమని కోరుతూ నమస్కరిస్తున్నాను.